హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాల్టి వీడియో వచ్చేసి morning five thirty to ten o'clock వరకు వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో మీతో lunch recipe and healthy and tasty recipe share చేస్తాను. అలానే మంచి యూస్ఫుల్ అయ్యే మీషో ప్రోడక్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంట్లో వర్క్ అంతా కంటే ముగ్గై పెట్టడం అవన్నీ కంప్లీట్ అయిపోయాక టీ పెట్టేసుకుని అలా టీ తాగేసి నా వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసేస్తాను. అండ్ కొంచెం టీ పెట్టుకొని తాగాము అంటే మార్నింగ్ చల్లగా ఉంటుంది కదా, కొంచెం ఆ వాతావరణానికి అలా వేడివేడిగా టీ తాగితే బాగుంటుంది అనేసి కొంచెం వేడివేడిగా టీ పెట్టేసుకున్నాను. అండ్ టీ తాగేసి వచ్చేసాక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ ఉందనేసి ఇడ్లీ వేసేస్తూ ఉన్నాను. పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చే లోపల చక్కగా ఇడ్లీ అనేది ఉడికిపోతుంది. అండ్ ఇంకా వాళ్ళకి పెట్టేసేయచ్చు అనేసి ఇక్కడ ఇడ్లీ పెట్టేసేస్తున్నాను ప్లేట్స్లలో. అండ్ ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ కాబట్టి ఇంకా డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ కూడా చేశాను. అంటే వాళ్ళు చక్కగా బ్రష్ అవి చేసేసి వచ్చి తాగేసి తర్వాత ఫ్రెష్ అప్ అయిపోవడం అవన్నీ చేస్తారు అనమాట. మార్నింగ్ త్వరగానే లేస్తారు పిల్లలంటే, సెవెన్ ట్వంటీ కల్లా వ్యాన్ వచ్చేసేసిద్ది కాబట్టి వాళ్ళు ఫైవ్ ఫార్టీ కల్లా లేచి అండ్ సెవెన్ లోపలే రెడీ అయిపోతారు. అండ్ తినడానికి తాగడానికి కూడా కొంచెం టైం ఉండాలి కదా. ఫస్ట్ బ్రష్ చేసి రాగానే కొంచెం ఏదో ఒకటి క్యారెట్ జ్యూస్ కానీ మీతో షేర్ చేసుకున్నాను కదా, అలా డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ కానీ ఇస్తున్నాను. And dry fruits milk shake ఒకప్పుడైతే ఇష్టంగా అస్సలు తాగేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఇష్టంగా ఉండడానికి ఏంటంటే మనం వాళ్ళకి అట్రాక్టివ్గా కొన్ని కొన్ని థింగ్స్ వాళ్ళకి నచ్చేసేలాగా ఉంటే తాగేస్తారు. అది అయితే నిజమండి. ఏంటంటే ఇక్కడ నేను జార్స్ తీసుకున్నాను పిల్లలకి. ఇవి మొన్న కర్నూలు వెళ్ళినప్పుడు డీమార్ట్లో తీసుకున్నాను. ఇవి ఉన్నాయి కాబట్టి కొంచెం ఓకే పర్లేదు, లేదు అంటే అప్పుడు కష్టంగాను ఏడుస్తూ అలా తాగేవాళ్ళు. ఇవేంటంటే కొంచెం వాళ్ళకి నచ్చాయి కాబట్టి వీటిలో తాగడం వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తాగేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మిల్క్ షేక్ పట్టేశాను. ఇవాళ కొంచెం అంటే పల్చగానే అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం మిల్క్ ఎక్కువ పడ్డాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి నైటే నానబెట్టేసేస్తాను, ఓవర్ నైట్ నానబెట్టేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చేసేస్తాను అనమాట. అండ్ ఇవాళ నేను మీతో హెల్దీ రెసిపీ షేర్ చేస్తాను అని చెప్పాను కదా, లంచ్ బాక్స్ రెసిపీ. ఇక్కడ నేను ఏంటంటే పుదీనా అండ్ పుదీనా తీసుకున్నాను, చక్కగా క్లీన్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు వేసాను. అండ్ వెల్లుల్లి అల్లం వేసి ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసేసుకుందాం. అండ్ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసేసుకోవాలి.
అండ్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఇందులో one and half spoon oil add చేస్తున్నాను. లేదు అంటే మీకు కొంచెం ఆయిల్ బదులు హాఫ్ టీ స్పూన్ నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఆయిల్ హీట్ అయ్యాక వన్ ఇంచు దాల్చిన చెక్క, టూ ఇలాచీ వేస్తున్నాను. ఇవి ఫ్లేవర్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ మసాలాలు వేయకుండా, స్పైసీగా లేకుండా చాలా టేస్టీగా అండ్ సింపుల్గా చూపిస్తాను. ఈ రైస్ ఐటెం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక వన్ ఆనియన్ తీసుకున్నాను. ఇక్కడ పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. అంటే పొడవుగా కట్ చేసుకుంటే రైస్ ఐటమ్స్కి బాగుంటుంది అనమాట. వన్ ఆనియన్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయాక అండ్ జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు అనేది మీ ఇంట్రెస్ట్, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. అండ్ జీడిపప్పు ఇవన్నీ కూడా వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇవన్నీ ఆనియన్స్ ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో అంటే పుదీనా పేస్ట్ కూడా యాడ్ చేసేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనము ముందుగా ఎలాంటి ఫ్రై చేయకుండా పుదీనాని పచ్చి పుదీనా అనేది పేస్ట్ చేసేసాం కాబట్టి పుదీనా అనేది పచ్చివాసన లేకుండా చాలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కలుపుతూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. అలానే పెట్టేసాము అంటే అడుగంటేస్తుంది. అండ్ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఒక ఫైవ్ టు ఫోర్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే చక్కగా అలా పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు లంచ్ బాక్స్ అనేది వెనక్కి తెచ్చేస్తూ ఉన్నారు అనుకోండి, ఇలాంటి రైస్ ఐటమ్స్ పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిని చాలా చక్కగా హెల్తీగా ఉంటారనమాట. మనం పుదీనా అండ్ కొత్తిమీర ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో డైలీ తీసుకోవడానికి తీసుకోలేం కాబట్టి వీక్లీ వన్స్ ఇలా రైస్ ఐటమ్స్ చేయడం వల్ల వాళ్ళకు కూడా హెల్త్కి మంచిది. వాళ్ళకే కాదు పెద్దవాళ్ళైనా తినేసేయచ్చు. అండ్ ఇక్కడ పసుపు అండ్ ఉప్పు వేశాను. ఉప్పు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేశాను, అంటే పుదీనా వరకు వేసాను. మళ్ళీ రైస్ వేసినప్పుడు మనం అప్పుడు ఇంకొక వన్ స్పూన్ అంటే టేస్ట్ తగినంత వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకున్నాక ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ధనియా powder and half tea spoon దాకా అంటే హాఫ్ టీ స్పూన్లో కొంచెం అండ్ the జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. జీలకర్ర పౌడర్ కూడా చాలా హెల్త్కి మంచిదనమాట. డైజెషన్ ప్రాబ్లం లేకుండా పిల్లలకి కూడా చాలా బాగుంటుంది, అరుగుదల కూడా చాలా బాగా అవుతుందన్నమాట. అండ్ జీలకర్ర అనేది బాగా డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుంటాను. ఇలా రైస్ ఐటమ్స్లో వాటిలలో యూస్ చేస్తూ ఉంటాను, పిల్లలకైతే చాలా మంచిదన్నమాట. ఇవన్నీ కూడా అంటే వేసి ఫ్రై అయిపోయాక రైస్ ఉడికిచ్చేసి పెట్టుకున్న రైస్ యాడ్ చేసి టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ అంతా కూడా రైస్కి పట్టేలాగా మొత్తం కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి కొత్తిమీర వేసుకోవచ్చు పైన, లేదు అంటే అలా అయినా సర్వ్ చేసేసుకొని అండ్ వేడివేడిగా తిన్నా బాగుంటుంది, కొంచెం చల్లగా అయినా పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను లాస్ట్లో ఒక హాఫ్ దెబ్బ నిమ్మకాయ పిండుతున్నాను, లెమన్ పిండుతున్నాను. చాలా మంచిది లెమన్, పిల్లలకి సి విటమిన్స్ అలా కావాలి అంటే పిల్లలకి హెల్తీగా ఉండాలి కాబట్టి ఇలా నిమ్మకాయ కూడా చాలా బాగా యూస్ చేస్తూ ఉండండి, ఎక్కువగా నిమ్మకాయ యూస్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే లెమన్ పిండేసి మొత్తం ఒకసారి కలిపేసేసుకొని అండ్ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను.
పిల్లలైతే మీకు కన్ఫామ్గా పిల్లలు లంచ్ చేయరు, అలా ఇబ్బందిగా ఉన్న పేరెంట్స్ ఏంటంటే ఇలా రెసిపీస్ పెట్టారు అంటే పిల్లలు మాత్రం లంచ్ బాక్స్ ఖాళీగా తెచ్చేసేస్తారనమాట. ఇవన్నీ అంటే లంచ్ బాక్స్ అవన్నీ చేసే లోపల పిల్లలు చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంక ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నానన్నమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీన్ లోపలే వ్యాన్ వచ్చేసేస్తుంది. అండ్ మిల్క్ షేక్ తాగారు కదండి అంటే వన్ అవర్ గ్యాప్ కన్ఫామ్గా ఉంటుంది. సిక్స్కే మిల్క్ షేక్ ఇచ్చేసేస్తాను. అంటే వాళ్ళకి వాళ్ళ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి చదువు తగ్గట్టుగా ఫుడ్ ఇవ్వాలి, బలంగా చూసుకోవాలి. అంటే మనకు అప్పుడు చదువులు వేరు, ఇప్పుడు చదువులు వేరు, ఇప్పుడు టైమింగ్స్ వేరు, వాళ్ళ టైమింగ్స్. పాపం మనం ఎయిట్ థర్టీకి అలా వెళ్ళే వాళ్ళం, వీళ్ళు ఏంటంటే ఇంకా సెవెన్ లోపలే వెళ్ళిపోతారు, మళ్ళీ ఈవినింగ్ వస్తారు. వాళ్ళకి చక్కగా ఎనర్జీగా ఉండాలి అంటే మనం కొంచెం కేర్ తీసుకుంటేనే వాళ్ళు తాగ ఎవరైనా పిల్లలు తాగరు, తినరు, మేము వద్దు మాకు వద్దు అనే చెప్తారు. కానీ మనం పేరెంట్స్గా కొంచెం బాధ్యతగా తీసుకొని వాళ్ళకి ఏదో ఒకటి ఇది తినడం వల్ల హెల్దీ అమ్మ, హెల్త్కి మంచిది. మా పిల్లలు కూడా మీరు అనుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అసలు తాగలేమండి అనేసి, అండ్ కరెక్టే, అది కాదనను. మా పిల్లలు కూడా తాగరు, చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో. అండ్ వాళ్ళకి కొంచెం ఏంటంటే అట్రాక్టివ్గా ఉండడానికి అలా ఏదో ఒకటి ఇలాంటి జార్స్ కానీ గ్లాసెస్ కూడా వాళ్ళకి ఏంటంటే ఇంట్రెస్ట్గా ఉండాలి. అండ్ తినేటప్పుడు వాళ్ళు తినే ప్లేట్ కూడా చాలా అంటే కొత్తగా ఉండాలి అనుకుంటారు. అలా ఉంటారు ఇప్పుడు పిల్లలు. వాళ్ళకి ఏంటంటే కొత్త కొత్తగా ఉండాలి, అన్నీ ఇష్టంగా ఉండాలి. అలాంటివి చేస్తూ ఉంటే వాళ్ళే ఇష్టంగా తింటారు. అండ్ ఫస్ట్లో చెప్పాను కదా, జార్స్లో జార్స్ తెచ్చాకే వాళ్ళు కొంచెం ఇష్టంగా తాగుతున్నారు. అంటే వాళ్ళకి వాటిల్లో తాగాలి అన్న ఇష్టంతో తాగుతున్నారు అంతే, అది ఇష్టంతో తాగడం కాదు. అంటే ఆ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఇష్టం కాదు, కానీ ఆ జార్స్లో ఏదైనా సరే, ఏది డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ కానీ ఏదైనా జ్యూస్ వేసిస్తే ఇష్టంగా తాగేస్తున్నారనమాట. మనం అలా కొత్త కొత్తగా తీసుకుంటూ ఉండాలి. అంటే ప్రతిసారి తీసుకోలేం కదా రమాగారు అంటారు. నేను ప్రతిదీ కొనేయమని చెప్పట్లేదు, ఏదో ఒకటి రెండు అలా మారుస్తూ ఉంటే తాగుతారు అని చెప్తున్నాను. అండ్ ఇంక ఇక్కడైతే పిల్లలు వెళ్ళాక ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి, అండ్ ఇక్కడ ఏంటంటే మీషో ప్రోడక్ట్ వచ్చింది. అండ్ ఇదేంటంటే రోప్ అంటారు. ఇది మనకి చోకర్స్కి బ్యాక్ సైడు ఇవి పాడైపోయాయి చెప్పాను నేను. అంటే జ్యువెలరీ కలెక్షన్ వీడియోలో చెప్పాను. ఇవి చోకర్వి బ్యాక్ సైడ్ రోప్స్ అంటే ఏంటంటే పాడైపోయాయి, ఆన్లైన్లో పెట్టాను అని చెప్పాను కదా. ఇవి అప్పుడు క్యాన్సిల్ అయిపోయాయి బై మిస్టేక్, ఎందువల్ల క్యాన్సిల్ అయింది. ఈసారి మళ్ళీ రిటర్న్ పెట్టేశాను అనమాట. అంటే స్కూల్స్ ఇంకా స్టార్ట్ అయిపోతే ప్రోగ్రామ్స్ ఏ ఒకటి స్టార్ట్ అవుతాయి, పిల్లలకి ఇంకా ఇలాంటివి ఏదో ఒకటి వాళ్ళకి రెడీ అవ్వడానికి కావాలి కదా, ఇబ్బంది అవుతుంది అనేసి మళ్ళీ పెట్టాను. ఇది వచ్చేసి సిక్స్ వచ్చాయి ఈ ఐటమ్ వచ్చేసి. చూపిస్తున్నాను కదా మీకు స్టార్టింగ్లో కూడా. ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టేయడమే అనమాట. మనం చోకర్సే కాదు, మనం ఏ జ్యువెలరీకైనా బ్యాక్ సైడ్ చైన్స్ అలా పాడైపోతే చక్కగా ఈ రోప్ ఉంటుంది కదా, ఈ విధంగా పెట్టేసుకోవడమే అనమాట. ఇక్కడ ప్రెస్ చేస్తే ఈ విధంగా చక్కగా ఇలా పెట్టేసేస్తే చాలా బాగుంది. అండ్ సిక్స్ వచ్చాయన్నమాట నాకు, వన్ ట్వంటీ are ఎలా వన్ టెన్ పడ్డాయి అనుకుంటా. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏంటంటే నేను ఈ విధంగా పూసలు ఉండేలాగా తీసుకున్నాను. ఈ విధంగా థ్రెడ్ ఇలా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉంటే ఏంటంటే గుచ్చుకున్నట్టుగా అలా ఉంటుంది. ఈ విధంగా బ్యాక్ సైడ్ ఏంటంటే పూసలు ఉండడం వల్ల మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. పిల్లలకి చెమట పోసినప్పుడు అలా ఆ థ్రెడ్ ఏంటంటే గుచ్చుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అందుకే ఈసారి ఇలా పూసల్లాగా ఉన్నాయి పెట్టేశాను అనమాట. ఇవైతే సిక్స్ వచ్చాయి, ఇంకా వేరే వాటికైనా యూజ్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఇవి ఇండి వాళ్ళ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. I hope like this video. Please like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care. Bye. See the next.